ఊరు మా పల్లెటూరు చూడ్డానికి అందంగా చుట్టూ పొలాలు, అంతా మన బంధువులే, ఎటు చూసినా బంధాలే. పిన్ని బాబాయ్, అక్కా చెల్లి, అన్న తమ్ము అంటూ ఆప్యాయంగా పిలిచే మన మనుషులు. మన కష్టం ఎదురొస్తే కదిలి వచ్చే మన వాళ్ళు, మన ఊరి వాళ్ళు. మన గురించి, మన ఊరి గురించి ఉన్నవి తెలుసుకోవాల్సినవి. నూతిలో ఈతలు, చెరువులో స్నానాలు, పెరటిలో తులసి మొక్కలు, ఊరి చివరన రావి వేప చెట్లు, కుంకుడుకాయతో తలంటూ చేతులు ఎరుపెక్కే అంత నూరే గోరింట. హలం దున్నే రైతులు, పొలంలో నాట్లు వేసే మన అక్కలు అమ్మలు, మన కాలువల్లో నీళ్లు, మన పొలాల్లో జోర్లు, రచ్చబండ మీద ఇచ్చే తీర్పులు, దాన్ని చూడ్డానికి వచ్చే జనాలు. సాయంత్రం పూట మన స్నేహితులతో అరుగుల మీద మన ఊరి ముచ్చట్లు, ఆ రోజున జరిగిన వాటిపై కబుర్లు, బడికి వెళ్లే పిల్లల ఆటలు, కాలం కరిగిన మన తాతల నీతులు, బడిలో పంతుల పాఠాలు, బడి బావి దగ్గర ఆడవాళ్ల ముచ్చట్లు, పొద్దుపోయే వరకు చేసే పనులు, పొద్దుపోయిన తరువాత ఇల్లాలు చూసే ఎదురు చూపులు, పొద్దున్న పేడ కల్లాపులు, సంధ్యా సమయాన్న వెలిగించే నూనె దీపాలు, ఉదయాన్నే కాలుకు తగిలే మంచుబొట్లు, వెన్నెల రాత్రుల్లో ఆరుబయట వేసే మంచాలు, తెల్ల తెల్లవారే హరేరామ కీర్తనలు, సాయంత్రాన మన ఊరి గుడిలో ప్రవచనాలు. మనకు గుర్తున్నవి, మన పిల్లలకు గుర్తు చేసి చెప్పాల్సినవి, తెలియని మన మనిషి లేని మన ఊరు, మన పల్లెటూరు.